ప్రభుత్వ హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ కార్మికులకు ప్రభుత్వం పూర్తిస్థాయి వేతనాలు చెల్లించి కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ డిమాండ్ చేశారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రభుత్వం కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. యూనిఫామ్, బెల్ట్, షూ తదితర వాటిని ప్రభుత్వమే రెగ్యులర్గా సరఫరా చేయాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రి ముందు ధర్నా నిర్వహించి హాస్పిటల్ సూపరింటెండెంట్ హేమరాజ్ సింగ్కు వినతి పత్రం ఇచ్చారు. తెలంగాణ వైద్య విధాన పరిషత్లోని దుబ్బాక వంద పడకల హాస్పిటల్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో patient care, sanitation, sweepers, security తదితర విభాగాల్లో కార్మికులు అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారన్నారు. జీవో నెంబర్ అరవై ప్రకారం పదిహేను వేల ఆరు వందల వేతనం వీరికి ఇవ్వాల్సి ఉండగా సదరు కాంట్రాక్టర్లు పదకొండు వేలు మాత్రమే చెల్లిస్తూ మోసం చేస్తున్నారన్నారు. పీఎఫ్, ఈఎస్ఐ వాటాలు కూడా పూర్తిగా జమ చేయడం లేదని ఆరోపించారు. కాంట్రాక్టర్లు కార్మికులకు వెంటనే పూర్తి వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేబర్ డిపార్ట్మెంట్ ఉత్తర్వుల ప్రకారం నేషనల్ ఫెస్టివల్ హాలిడేస్తో పాటు సంవత్సరానికి పన్నెండు రోజులు క్యాజువల్ సెలవులు ఇవ్వాలన్నారు. కార్మికులకు భద్రత కల్పించని ఎడల సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళనలు నిర్వహిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో సిఐటియు దుబ్బాక పట్టణ కన్వీనర్ కొంపల్లి భాస్కర్, నాయకులు సాజిద్, హాస్పిటల్ కార్మికులు ఇంద్ర, లావణ్య, నవీన్, మైపాల్ పాల్గొన్నారు.